హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and blogs. మనము ఇష్టంగా తినే వాటిలో ఎక్కువ ప్రైస్ పెట్టి కొనుక్కునే వాటిల్లో ఈ dark chocolate కూడా ఒకటనమాట. మనం చాలా ఇష్టంగా తింటూ ఉంటాము. చిన్న పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే మనకి ఏజ్తో సంబంధం లేకుండా ఎక్కువగా ఇష్టపడేది ఈ dairy milk లేదా డార్క్ చాక్లెట్ని తింటూ ఉంటారనమాట. మనకి చాలా టేస్ట్ని ఇస్తుందన్నమాట ఇది. అలాంటి చాక్లెట్ని మనం బయట నుంచి తెచ్చుకునే పని లేకుండా ఇంట్లోనే చాలా ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని అవి మనం స్టవ్ పైన పెట్టుకొని కొంచెం కాగనివ్వాలన్నమాట. ఇది వచ్చేసి వెన్న అనమాట. ఇది వెన్న, ఫ్రెష్ వెన్న తీసుకున్నాను నేను. మీ దగ్గర ఫ్రెష్ వెన్న అవైలబుల్గా లేకపోతే బటర్ ఉంటుంది కదండి, ఆ బటర్ అయినా తీసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు వెన్న తీసుకున్నాను. దీన్ని మనము డబల్ బాయిలింగ్ మెథడ్లో కరిగించాలన్నమాట. ఇలా మనం వాటర్లో ఒక బౌల్లోకి వెన్నను తీసుకొని ఆ బౌల్ని మనకి మరుగుతున్న వాటర్లో పెట్టామంటే అది చక్కగా కరిగిపోతుంది అనమాట. ఆ వెన్న ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పెడితే చాలు, మనకి చక్కగా వెన్న అంతా కరిగిపోతుంది అనమాట. ఇలా మనం మధ్య మధ్యలో స్పూన్తో కలుపుకుంటూ ఈ విధంగా చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి ఏదన్నా లోపల ఇలా గడ్డల్లాగా ఉన్నా కానీ మొత్తం అంతా కరిగిపోతుంది. ఈ వెన్న ప్లేస్లో మీరు ఈ వెన్న లేకపోతే బటర్ని కానీ లేదంటే కోకోనట్ ఆయిల్ని కానీ యూస్ చేయొచ్చు. ఇప్పుడు ఇదంతా కరిగిపోయింది, దీన్ని పక్కకు తీసేసుకుందాము. ఇప్పుడు మనం దీ ఈ మిశ్రమాన్ని అంతా కలుపుకోవడానికి ఒక బౌల్ తీసుకొని మనం ముందుగా కరిగించుకున్న వెన్నని ఒక బౌల్లో కొలుచుకొని మనం చిన్న కప్పు ద్వారా ఈ విధంగా వేసుకుందాము. మనకు ఒక ఐడియా కోసం అనమాట. ఇది మనకి వన్ అండ్ హాఫ్ కప్పు వరకు అయిందనమాట ఈ వెన్న అనేది. ఇదంతా బౌల్లోకి వేసుకొని ఇప్పుడు మనం ఇందులోకి ఐసింగ్ షుగర్ వేసుకోవాలన్నమాట. సేమ్ మనం వెన్న ఏ కప్పుతో అయితే వేసామో అదే కప్పుతో. ఐసింగ్ షుగర్ అంటే ఏం లేదండి, షుగర్ని మిక్సీ పట్టుకుంటే షుగర్ పౌడర్ వస్తుంది కదా, దాన్ని ఐసింగ్ షుగర్ అని చెప్పి బయట అమ్ముతూ ఉంటారు. మనం ఇంట్లో అయినా చక్కెరని మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి కోకో పౌడర్ అండి, మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. ఇది ఖచ్చితంగా ఉండాలి మనకి. ఇది బయట సూపర్ మార్కెట్స్లో ఎక్కడైనా అవైలబుల్గా ఉంటుంది. ఇది వచ్చేసి ప్రైస్ అయితే నాకు ఎగ్జాక్ట్గా తెలీదు. ఇది నేను ఇక్కడ ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు అయితే వేస్తున్నాను కోకో పౌడరు. ఇలా three tablespoons cocoa powder సరిపోతుంది మనకి. మళ్ళీ ఎక్కువ వేసామంటే కొంచెం dark chocolate టేస్ట్ అనేది వస్తుందన్నమాట, కొంచెం చేదుగా వస్తుంది. నెక్స్ట్ ఇది మిల్క్ పౌడర్ అనమాట. ఈ మిల్క్ పౌడర్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటేనే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఈ కోకో పౌడర్ ఎంతైతే వేసానో ఈ మిల్క్ పౌడర్ కూడా అంతే వేసాను, మూడు టేబుల్ స్పూన్లు. ఈ మిల్క్ పౌడర్ వేసుకోవడం వల్ల మనకి dairy milk టేస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు మనం dairy milk తింటుంటాం కదా, ఆ టేస్ట్ వస్తుంది. ఒకవేళ మిల్క్ పౌడర్ మనం వేయలేదంటే dark chocolate టేస్ట్ వస్తుంది అనమాట. Dark chocolate, dairy milk chocolate రెండు వేరు కాబట్టి ఇలా మిల్క్ పౌడర్ వేసామంటే కొంచెం ఆ టేస్ట్ వస్తుందన్నమాట. dairy milk మనం తినే dairy milk టేస్ట్ వస్తుంది. ఇలా ఒకసారి విస్కర్ తోటి ఒకే డైరెక్షన్లో మంచిగా కరిగే అదంతా కలిసేంత వరకు కలుపుకోవాలన్నమాట. మంచి టెక్స్చర్ రావాలి మనకి. ఇలా మనం కలుపుతూ ఉన్నప్పుడే కొంచెం థిక్ అయిపోతుంది చూసారా మీరు, ఇలా కొంచెం థిక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం మీకు ఇష్టం ఉంటే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ క్యాషూ నట్స్, ఆల్మండ్స్ వేసాను అనమాట. జీడిపప్పు, బాదం రెండు వేసాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని. ఇవి వేసుకోవడం వల్ల మనకు తినేటప్పుడు బాగుంటుందన్నమాట, పంటి కింద తగులుతూ ఉంటాయి. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే మనకి మామూలుగా dark chocolate వాళ్ళు చేసేది కొంచెం ఫ్రిడ్జ్లో పెడితే గట్టిగా హార్డ్గా ఉంటుంది కదా. ఇక్కడ మనము వెన్నతో చేసాం కాబట్టి మరి అంత హార్డ్గా అయితే ఉండదండి. మీకు మాకు dairy milk dark chocolate లాగా గట్టిగా హార్డ్గా ఉండాలి అనుకుంటే ఈ కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, అది వేసారంటే బాగా మనకి షాప్స్లో ఎలా అయితే ఉంటుందో హార్డ్గా అలా ఉంటుందన్నమాట, గట్టిగా ఉంటుంది మనం ఫ్రిడ్జ్లోంచి తీసిన తర్వాత. ఇది మాత్రం కొంచెం సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ఇలా మనం కలుపుకున్న ఈ మిశ్రమం అంతా ఈ సిలికాన్ మౌల్డ్స్, చాక్లెట్ మౌల్డ్స్లోకి వేసుకుంటే సరిపోతుంది. ఈ చాక్లెట్ మౌల్డ్స్ నేను మీషోలో తీసుకున్నాను అనమాట. ఇంతకుముందు ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. అవి వచ్చేసి ఫ్లిప్కార్ట్లో తీసుకున్నవి each one one sixty five rupees పడ్డాయి. నెక్స్ట్ ఇవి వచ్చేసి రెండు మీషోలో కాంబోలో టూ హండ్రెడ్ పడ్డాయి అనమాట. రెండు కలిపి టూ టెన్ రూపీస్ అలా పడ్డాయి అనమాట. కానీ క్వాలిటీ మాత్రం మీషోలో తీసుకుందే బాగుందనమాట, నాకైతే నచ్చింది. అందుకని చెప్పేసి నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నవైతే రిటర్న్ పెట్టేశాను. ఇది మీషోలో తీసుకున్న చాక్లెట్ మౌల్స్ అనమాట. ఎవరికైనా కావాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే కోడ్ ప్రొవైడ్ చేస్తాను. ఇప్పుడు వీటిని కొంచెం ఇలా ట్యాప్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనము ఇవి డ్రై ఫ్రూట్స్ వేసాం కాబట్టి ఎయిర్ గ్యాప్స్ ఉంటాయన్నమాట లోపల. ఇలా ట్యాప్ చేసుకొని వన్ అవర్ డీ ఫ్రిడ్జ్లో పెట్టాలన్నమాట. ఫ్రిడ్జ్ హైలో పెట్టుకొని వన్ అవర్ పెడితే సరిపోతుంది. ఇప్పుడు వన్ అవర్ తర్వాత తీసి చూపిస్తాను చూడండి. చాక్లెట్ నీట్గా తీసుకోవాలండి. ఎడ్జెస్ ముందు ఎడ్జెస్ని రిమూవ్ చేసుకోవాలి, అప్పుడే మనకి ఈజీగా వచ్చేస్తాయి. చూస్తున్నారు కదా, ఇలా ఈ విధంగా మంచిగా ఫస్ట్ ఎడ్జెస్ని ఈ విధంగా తీసామంటే తర్వాత చాక్లెట్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈ చాక్లెట్ అనేది చాలా డెలికేటెడ్గా ఉంటుందన్నమాట, ఎందుకంటే మనము వెన్నపూస వేసాం కదా అలా అన్నమాట. ఒక్కసారి నేను చెప్పిన ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది అనమాట. మీరు ఇలానే మనము కేక్స్ మీద, మనం ఇంట్లో కేక్ చేసుకున్నప్పుడు పైన విప్పింగ్ క్రీమ్ లేనప్పుడు కూడా మనము ఈ విధంగా ఈ చాక్లెట్ని చేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టకుండా అయినా దాని మీద కేక్ మీద వేసుకొని తినేయొచ్చు అనమాట. అంత బాగుంటుంది. అచ్చం బయట కొనేలాగే ఉంటుందని నేనైతే చెప్పను, కానీ టేస్ట్ అయితే బాగుంటుంది, చాలా బాగుంటుంది అనమాట. కొంచెం dairy milk ఫ్లేవర్తో అలాగే dark chocolate ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ video మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అంతేనండి video. Bye bye.